మన సంస్కృతి సంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు అందించాల్సిన అవసరం మంత్రి కొండా సురేఖ అన్నారు. అయితే బతుకమ్మ ఉత్సవాల్లో భాగంగా ఓయూలోని అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ముందు ఎన్జీఓస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి కొండా సురేఖ ముఖ్య అతిథిగా హాజరై ఓయూ ఉద్యోగులతో కలిసి బతుకమ్మ ఆటపాటలతో ఉత్సాహంగా సందడి చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పూలను పూజించే గొప్ప పండుగ అని అన్నారు. మహిళలందరూ చిన్న పెద్ద తేడా లేకుండా ఆడుకునే ఆట బతుకమ్మ అని అభివర్ణించారు.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలోని మరి ఎన్జిఓస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మరి ప్రొఫెసర్ కాసిం గారు, అదేవిధంగా మహిళా బీసీ బీసీ కుమార్ గారు, అదేవిధంగా మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మహిళలు, టోటల్గా అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ అంతా కూడా ఈరోజు ఇక్కడ బతుకమ్మ సంబరాలకు నన్ను ఆహ్వానించడం జరిగింది. మరి ఈరోజు వాళ్ళతో పాటుగా వీసీ గారు, వీసీ గారు సతీమణి కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి మరి వాళ్ళు వాళ్ళకు వైఫ్ కూడా మాతో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. మరి ఇక్కడ మహిళలు కూడా చాలా ఉత్సాహంగా బతుకమ్మలు పేర్చుకొని మరి నా కోసం చాలాసేపు ఎదురు చూసి నాతో పాటుగా ఆటపాటలు పంచుకున్నందుకు మరి వాళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే మరి మనకు తెలంగాణకు ఒక గుండెకాయ లాంటిది. ఇక్కడ నుంచి ఎంతో కోట్ల మంది పిల్లలు మరి చదువుకొని పైకెదిగి మరి దేశ విదేశాల్లో కూడా ఈరోజు వాళ్ళు బ్రతుకుతున్నారు. మరి అటువంటి ఉస్మానియా యూనివర్సిటీ చరిత్ర మరి మనందరికీ కూడా తెలుసు. ఏదైనా సాధించాలన్నా, ఏదైనా కావాలన్నా మరి ఆ ఆలోచన ఇక్కడి నుంచే పుడుతుంది అనేది కూడా మనకు తెలుసు. మరి తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఉస్మానియా యూనివర్సిటీ పాత్ర చాలా పెద్దది, అది మరి మనందరికీ తెలిసినటువంటి విషయం. ఈరోజు మరి అటువంటి ఒక గడ్డ మీద ఒక మహిళగా వచ్చి నేను బతుకమ్మ ఆడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను గతంలో చాలాసార్లు యూనివర్సిటీకి వచ్చాను, కానీ అది నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అప్లై చేసుకున్నప్పుడు నాకు ఇక్కడ సెంటర్ పడ్డప్పుడు వచ్చి ఇక్కడ రాసేదాన్ని. కానీ ఈరోజు ఆ స్మృతులు కూడా నాకు గుర్తు రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు వాళ్ళతో ఆటలు ఆడేటప్పుడు అన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా బతుకమ్మ ఆడుకున్నాం. బతుకమ్మ అంటేనే బతుకునిచ్చే తల్లి. ఈరోజు ఆ బతుకునిచ్చే తల్లిని తొమ్మిది రోజులు కూడా ఆడి ఆటపాటలతోటి మరి తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మగా అమ్మను నీళ్ళల్లో వేసి గౌరమ్మను పూజించి పసుపు కుంకుమలు పంచుకొని మరి అందరం కూడా చక్కగా ఉండాలి, మరి తెలంగాణ సుభిక్షంగా విలసిల్లాలి. మరి ప్రభుత్వం కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేపడుతున్న ప్రతి కార్యక్రమానికి కూడా వచ్చే అడ్డంకులు తొలగి తొలగిపోవాలి. మరి ఎవరి కుటుంబాల్లో వాళ్ళు ఆనందాలు పంచుకోవాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి, రైతులు బాగుండాలి, కాలం సరిగా ఉండాలి, వాళ్ళకు గిట్టుబాటు ధర రావాలి. ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క బతుకమ్మ ద్వారా తీరే అవకాశం ఉంది. ముఖ్యంగా అన్ని పండుగల కంటే బతుకమ్మ పండుగ ఒక విభిన్న పండుగ, ఎక్కడా కూడా జరుపుకున్నటువంటి పండుగ, ఓన్లీ తెలంగాణలోనే జరుపుకునేటువంటి పువ్వులతోటి పూజించేటువంటి ఒకే ఒక పండుగ ఈ బతుకమ్మ పండుగ. మరి ఈ పండుగ ద్వారా మహిళలు మరి వయసులతో సంబంధం లేకుండా అందరూ కూడా ఇంటి నుంచి బయటకు వచ్చి తొమ్మిది రోజులు ఆటపాటలతోటి అన్ని కొత్త బట్టలు వేసుకొని మంచిగా అలంకరించుకొని వచ్చి వాళ్ళు ఎంజాయ్ చేసి వెళ్తారు. మరి ఇటువంటి పండుగ మరి మా అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఈ ఉస్మానియాలో పాల్గొనడం. దీన్ని నేను ఎప్పటికీ కూడా మర్చిపోను. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలోని మరి ఎన్జిఓస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మరి.